ఎన్డీఏ కూటమి అభ్యర్థి గిడ్డి సత్యనారాయణకు మద్దతుగా Janasena star campaigner Getup Srinu, Jabardasth Bobby, Ashok ఎన్నికల ప్రచారం చేశారు. ఈ సందర్భంగా ప్రచార రథంపై ముందుకు సాగుతూ స్థానిక నాయకులతో కలిసి ప్రజలకు ఎన్డీఏ కూటమి ఎన్నికల మేనిఫెస్టోలో అంశాలు వివరించారు. ఈ సందర్భంగా గిడ్డి సత్యనారాయణ మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే గ్రామంలో ఉన్న త్రాగునీటి సమస్యకు శాశ్వత పరిష్కారం చూస్తామని తెలిపారు. అలాగే రహదారులన్నీ వేస్తామని హామీ ఇచ్చారు.
కూటమికి ప్రచారంలో భాగంగా ఈరోజు పి గన్నవరం నియోజకవర్గంలో రావడం జరిగింది. గిడ్డి సత్యనారాయణ గారి నాయకత్వం బలోప బలోపేతం చేయడానికి ఇక్కడ ఆయనతో పాటు ప్రచారంలో ప్రచార కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. సో ఆయన ర్యాలీలో భాగంగా ఈ రోజున ప్రతి స్ట్రీట్ దగ్గర, ప్రతి వీధి దగ్గర ఆగి మహిళలు కలుసుకోవడం, వాళ్ళ కష్టాలు తెలుసుకోవడం, వాళ్ళకి ఏవైతే అవసరాలు ఉన్నాయో అవన్నీ తెలుసుకోవడం, వాళ్ళకి ఒకసారి గాజు గ్లాస్ కేసుకి అధికారం పట్టగడితే గనక అధికారంలో రాగానే, కూటమి అధికారం రాగానే వాళ్ళ కష్టాలను తీర్చే విధంగా, వాళ్ళకి అర్థమయ్యే విధంగా, వాళ్ళకి ఏవైతే పనులు చేస్తారో, వాళ్ళకి ఏవైతే మౌలిక సదుపాయాలు కావాలో అవన్నీ తీర్చే విధంగా ఆయన వాళ్ళకు వివరంగా చెప్పడం జరుగుతుంది.
మన అభ్యర్థి శ్రీ గిడ్డి సత్యనారాయణ గారు. గిడ్డి సత్యనారాయణ గారిని గెలిపిద్దాం, పి గన్నవరం నియోజకవర్గాన్ని.
చాలా సంతోషంగా ఉంది. చాలా మంది మహిళలు రావడం, గిడ్డి సత్యనారాయణ గారిని గెలిపించుకోవడం చెప్పడం చాలా ఆనందంగా ఉంది. ఈసారి ఆ పి గన్నవరం నియోజకవర్గం నుంచి గిడ్డి సత్యనారాయణ గారు భారీ మెజారిటీతో గెలవడం ఖాయం. జై జనసేన!
గెటప్ శ్రీను గెటప్ శ్రీను గారు, బాబీ గారు, అశోక్ మిత్రబృందం అంతా వచ్చి నాతో ప్రచారంలో పాల్గొన్నారు. ఈ క్రమంలో ఇక్కడ ఉన్నటువంటి ప్రచారంలో ఈ ఈ మహిళలందరూ కూడా వాళ్ళ యొక్క బాధలు తెలియజేశారు. ఇక్కడ మెయిన్ ప్రాబ్లం ఏంటంటే వాళ్ళకి డ్రైనేజ్ ప్రాబ్లం అని చెప్పడం జరిగింది. గత ప్రభుత్వం, ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ఏ విధమైనటువంటి చర్యలు తీసుకోకపోవడం వల్ల వాళ్ళు ఇబ్బందులు గురవుతున్నారు. కాబట్టి మీకు ఓ తప్పనిసరిగా ఓటేస్తాం, మిమ్మల్ని గెలిపిస్తాం, మా సమస్యలు పరిష్కరించడానికి చెప్పడం జరిగింది. వాళ్ళకి హామీ ఇవ్వడం కూడా జరిగింది. జై జనసేన.